మరి ఈ మధ్య కాలంలో సీఎం గారు అందరినీ కూడా ప్రత్యేకంగా మంత్రులందరినీ ఆదేశించడం కూడా జరిగింది పాడి ఏ రకమైనటువంటి ప్రొగ్రిమెంట్ జరిగింది వాటి స్టేటస్ ఏంది అదేవిధంగా తడిసిన ధాన్యము వాటికి కారణాలు మరి కొనుగోలు రైతులకు మనం ఏ రకమైనటువంటి భరోసా ఇవ్వాలి ఈ అంశాన్ని మనం ప్రథమ ఏజెండాగా పెట్టుకోవడం జరిగింది పాటు భూభాధి చట్టాన్ని కూడా కొత్తగా ధరణి స్థానంలో భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఈరోజు మరి రైతుల కన్నీళ్లు తుడుస్తూ రైతులు తలెత్తుకొని తన తమ భూమిలో తాము స్వేచ్ఛగా దున్నుకునే విధంగా భూభారతి చట్టం ఉంది గతంలో అయితే ధరణి తీసుకొచ్చినప్పుడు ఇంకా పట్టా ఎవరికి ఉంటే వాళ్ళదే అన్నట్టు ఉండే కానీ అమ్ముకొని పోయినటువంటి వాళ్ళ పేరు మీద కూడా పట్టా ఉంటే తిరిగి అదే వ్యక్తి వచ్చి అమ్ముకున్న స్థలం మీదనే ఆ పట్టా చూపించి భూములు కబ్జా చేయడము దీనికి కారణం కాస్త కాలం అనేది లేకుండా ఉండే అసలు భూమి అమ్ముకున్న వాళ్ళు కానీ లేదా లోకల్గా అక్కడ కల్టివేషన్లో ఉన్నటువంటి వాళ్లకు అవకాశం లేకుండా కూడా జరిగింది ఇట్లాంటి అదే కాకుండా ఏదన్నా కంప్లైంట్ ఇవ్వాలంటే కూడా ఎంఆర్ఓ గారికి కానీ ఆర్డీఓ గారికి కానీ కలెక్టర్ గారికి కానీ మరి పరిష్కరించేటువంటి అధికారులు కూడా అవకాశం కూడా లేకుండా ఉండే కానీ ఈరోజు యొక్క రైతులకు అన్యాయం జరిగితే లేదా తప్పుడు సర్వే నెంబర్లు పడ్డా లేదా భూములు అక్రమంగా వేరే వాళ్ళు ఎక్కించుకున్న వాళ్ళు కంప్లైంట్ చేస్తే పరిశీలించి సాధ్యమైనంత వరకు పరిష్కరించడానికి మరి భూభారతి చట్టాన్ని కూడా తీసుకొచ్చి మంచిగా రైతులందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం జరిగింది ఇప్పుడు భూభారతి చట్టం కింద పైలట్ ప్రాజెక్టులో నాలుగు మండలాలు స్టేట్లో ఫస్ట్ విడతా సెకండ్ విడతా ఇరవై మండలాలు ఇలా సెలెక్ట్ చేసి కొనసాగుతుంది మరి ఇక్కడ కూడా ఇంకే ఏమైనా సాధక బాధకాలు ఉన్నా ఏమైనా అప్లికేషన్స్ ఉన్నా కూడా తెలుసుకొని వాటిని కూడా మళ్ళీ సరి చేసుకునే విధంగా ఈ యొక్క రివ్యూ మేము కొనసాగించడం జరుగుతుంది అదే కాకుండా ఇందిరా మైండ్లు గతంలో ఎన్నలేని విధంగా పెట్టే టైంలో ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు ఇల్లు మూడు వేల ఐదు వందల ఇల్లు కేటాయించడం జరిగింది అల్లులు కూడా సాక్ష్యం చేసి గ్రౌండింగ్ చేస్తా ఉన్నాం వారి యొక్క స్టేటస్ ఏందని తెలుసుకుంటూ మా ప్రజాప్రతినిధులు మా సోదరు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఎంపీలు వారు చెప్పేటువంటి సూచనలు కూడా తీసుకొని ఇంకా ముందుకెళ్తాం ముఖ్యంగా మరి ట్రైబల్స్ కూడా ప్రత్యేకంగా పీవీటీజీలకు అయితే సాచురేషన్ మూడ్లో పెద్ద ఎత్తున ఇది ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు అదేవిధంగా సంబంధిత శాఖ మార్పులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు ప్రైవేట్ ఏరియాలో చాలా ఇబ్బందులలో ఉన్న ఇల్లు లేక కూలిపోయి వాళ్ళు సుతాగా కూడా కట్టుకోలేని పరిస్థితులలో ఏళ్ళ కొద్ది అందులోనే నివాసం ఉంటున్నారని చెప్పడంతో పీవీటీసీలకు స్పెషల్గా సాచులేషన్ మోడ్లో ఇస్తే ఐటీడీఏకి మరి మన పుట్టూరు ఐటీడీఏకి దాదాపుగా ఐదు వేల ఇల్లు స్పెషల్గా కూడా మళ్ళీ కేటాయించడం జరిగింది పీవీటీసీలకు కాకుండా సో వాటితో పాటు ఇవన్నీ సోలార్ కూడా ఇప్పుడు పోడు భూములలో ఆగువేఫ్ పట్టాలను కూడా సోలార్ విద్యుత్ను కూడా ఏర్పాటు చేసి మరి పోడు భూములను బీడు భూములుగా ఉండకుండా కల్టివేషన్ చేయాలన్నటువంటి లక్ష్యంతో పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు కూడా సీఎం గారు డిప్యూటీ సీఎం గారు మరి అత్యంత ఘనంగా అచ్చంపేట అటల్ ప్రాంతంలో ప్రారంభించి దాన్ని మన ఆదిలాబాద్ మన వరంగల్ ఖమ్మం ఇలాంటి మారుమూల కోడు భూములు ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా విస్తరించి వ్యవసాయ అభివృద్ధి కోసం కూడా తీసుకెళ్ళడం జరుగుతుంది అదేవిధంగా మరి ఫర్టిలైజర్ ఇప్పుడు వర్షాకాలం వచ్చింది ఆ ఫర్టిలైజర్ కానీ తర్వాత సీడ్స్ కానీ కంతి విత్తనాలు అమ్మకాలు ఇట్లాంటివి జరిగితే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం ఇప్పటి నుంచో వాళ్ళకు వార్నింగ్ ఇచ్చే విధంగా ఈ యొక్క రివ్యూలో మేము నిర్ణయాలు తీసుకొని ముందుకు పోవడం కోసం ఈ రివ్యూ ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా రాబోయే కాలంలో ఇంకా ఇంకా అద్భుతంగా కార్యక్రమాలు ప్రజా పరిపాలన అందించడం కోసం ప్రజా సంక్షేమ కార్యక్రమాలను విస్తృతంగా అర్హులైనటువంటి పేదవాళ్ళు అందరికీ కూడా అందించాలనేటువంటి లక్ష్యంతో ఈ యొక్క రివ్యూ ద్వారా ఇంకా ఏమైనా లోటుపాటు ఉన్నా కూడా మరి ఫీడ్బ్యాక్ తీసుకొని వాటిని సరి చేసుకుంటూ ముందుకు పోవడానికి ఈ రివ్యూ మరి నాలుగు జిల్లాల కలెక్టర్స్ మా తో ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇక్కడికి వచ్చిన మీ అందరికి